ఇది వచ్చేసి నిన్న తీసిన వ్లాగ్ అండి. నిన్న గుడ్ ఫ్రైడే కదా, అందరికీ గుడ్ ఫ్రైడే శుభాకాంక్షలు అండి. ఇది వచ్చేసి నిన్న మార్నింగ్ నుంచి నేను తీసిన వీడియో. మొన్న నైట్ బట్టలు ఉతికేసాను కదండి, ఆ బట్టలు అయితే ఈరోజు మార్నింగే నేను తీసి బట్టలు అయితే ఫోల్డ్ చేసి పెట్టేస్తున్నాను. ఎవరి బట్టలు వాళ్ళకి పెట్టేశాను అంటే లడ్డు కానీ సమిద కానీ ఎవరి వాళ్ళకి పెట్టేస్తారనమాట. ఇలా అయితే బట్టలు ఎప్పుడప్పుడు ఫోల్డ్ చేసి పెట్టేసుకున్నాము అనేసి అంటే చూడటానికి కూడా నీట్గా ఉంటుంది. అలానే ఈ బట్టలు ఫోల్డ్ చేయటం కూడా పెద్ద పని అనేసి అనిపించదు కదండి. చాలా వరకు చాలామంది బట్టలు ఫోల్డ్ చేసుకొని పెట్టుకోవాలి అంటే చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు కదా. నేనైతే ఎప్పటి బట్టలు అప్పుడు వాషింగ్ చేసేసి అలానే బట్టలు ఎప్పుడెప్పుడు మడతేసుకున్నాము అంటే అంత ఎక్కువగా అనిపించవు. ఒకేసారి ఒక వారం పది రోజులు మనం మడతేసుకోవాలంటే అలానే ఇబ్బందిగా ఉంటుంది. కాకపోతే ఎప్పుడు ఎప్పుడు ఫోల్డ్ చేసి పెట్టుకున్నాము అంటే సరిపోతుంది కదండి. ఇంకా బట్టలు అయితే ఫోల్డ్ చేస్తూనే ఉన్నాను. ఈ లోపల లడ్డు అయితే టిఫిన్ చేసేసారు. ఈరోజు నేను ఇంట్లో టిఫిన్ అయితే ఏం చేయలేదండి, బయట నుంచే పిల్లలు ఇద్దరి కోసం అనేసి మసాలా దోశ అయితే తెప్పించేశాను. ఇంకా లడ్డు అయితే టిఫిన్ చేసేసాడు వాడు. టిఫిన్ చేసిన తర్వాత ఇంకా నేను బట్టలు అయితే ఫోల్డ్ చేస్తున్నాను కదా, వాడైతే పెట్టేస్తూ ఉన్నాడు అనమాట. ఇంక ఈలోపు సమిధ కూడా లేచి తను ఫ్రెష్ అయిపోయి ఇంకా టిఫిన్ అయితే చేసేస్తుంది. ఈరోజు అది కూడా కాకుండా చర్చికి అయితే వెళ్ళాలి. మేము ప్రతి సండే చర్చికి అయితే వెళ్తాం, కానీ నేను వీడియో అయితే తీయను. ఎందుకు మళ్ళీ ఏదో ఒక ప్రాబ్లం అవుతుంది కదా, మీరు కాంగ వెళ్తున్నారు అనేసి ఏదో ఒక మాటలు అయితే వస్తాయి కదా అనేసి నేనైతే షూట్ చేయను. ఏదన్నా ఒకేషన్ ఉంది అనేసి అంటే పర్టికులర్గా దాని గురించి అయితే చెప్తూ ఉంటాను. కాబట్టి ఈరోజు గుడ్ ఫ్రైడే కాబట్టి నేనైతే చర్చికి వెళ్ళే వీడియో అయితే తీస్తున్నాను అనమాట. ఇక్కడ సమిద వచ్చేసి టిఫిన్ అయితే చేస్తూనే ఉంది. డైలీ ఇంట్లో తిని వాళ్ళకు కూడా బోర్ కొట్టింది కదా. ఈరోజు నేను మా హస్బెండ్ అయితే ఫాస్టింగ్ అయితే ఉన్నాము, అందుకోసం అనేసి ఇంట్లో టిఫిన్ అయితే ప్రిపేర్ చేయలేదు. పిల్లలు ఇద్దరి కోసమే కదా ఏదన్నా చేద్దాము అనేసి అనుకున్నాను. కాకపోతే వాళ్ళు బయట నుంచి టిఫిన్ తెచ్చుకుంటాము అనేసి అన్నారు. ఇంకా అందుకోసం అనేసి వాళ్ళ కోసం అని బయట నుంచి మసాలా దోశ అయితే తెప్పించేసాను అనమాట. ఉప్మా కానీ లేకపోతే రాగి జావ కానీ లేకపోతే మన చాకోస్ ఉంటాయి కదా, పాలల్లో వేసి కార్న్ఫ్లెక్స్ వేసిద్దాము అనేసి అనుకున్నాను. కాకపోతే వాళ్ళు దోశ అడిగారు కాబట్టి ఇంకా దోశ అయితే తెప్పించేసాను. దోశ తెప్పించేసి తిన్న తర్వాత ఇంకా హెడ్ బాత్ చేయటం కోసం అనేసి ముందుగా ఆయిల్ అయితే పెట్టేసుకుంటున్నామండి. ఎప్పుడైనా కానీ మేము హెడ్ బాత్ చేసే ముందు ఒక వన్ అవర్ ముందైనా కానీ ఆయిల్ అన్నది బాగా ఎక్కువగా పెట్టేస్తాను. అలా అనేసి హెయిర్కి కాకుండా నేను పైన హెయిర్కి మనం ఎంత ఆయిల్ పెట్టినా కానీ పీల్ చేస్తూ ఉంటుంది కాబట్టి మనం మాడుకన్నది బాగా ఎక్కువ ఆయిల్ అన్నది పెట్టాలి. పెట్టాము అనేసి అంటే బాగా ఆయిల్ అన్నది పట్టి హెయిర్ అన్నది మనకి బాగా సిల్కీగా షైనీగా కూడా ఉంటుందన్నమాట. వీలుంటే ఇలానే ఆయిల్ అప్లై చేసేటప్పుడు మనం దాంట్లో ఎగ్ వేసుకొని కూడా మనం ఆయిల్ అన్నది అప్లై చేసేయచ్చు. కాకపోతే ఇంట్లో ఎగ్స్ అయితే లేవు కాబట్టి నేను ఇంకా మామూలుగానే ఆయిల్ అన్నది అప్లై చేసేసాను. హెడ్ బాత్ చేసే ముందు ఆయిల్తో పాటు నేను ఎగ్ కూడా వైట్ వేసేసి మేము నేను సమిద కలిసి ఆయిల్ అన్నది పెట్టేసుకుంటాం అనమాట. పెట్టుకున్న ఒక వన్ అవర్కి నేను హెడ్ బాత్ అయితే చేసేస్తాను. ఇంకా పిల్లల కోసం అనేసి రైస్ అయితే కుక్ చేసేసానండి. నైట్ చేసిన ఆలు కర్రీ అయితే ఉంటే ఇంకా ఆలు కర్రీని వచ్చేసి వేడి పెట్టేస్తున్నాను. మళ్ళీ ఈవినింగ్ వచ్చేసి వంట చేయొచ్చు కదా అనేసి పిల్లల వరకు కోసం అనేసి ఉట్టి రైస్ మాత్రమే పెట్టేశాను. ఇంక ఇక్కడ ఆయిల్ నేను కూడా పెట్టుకున్నాను. ఆయిల్ పెట్టుకున్నామంటే ఫేస్ ఎలా ఉంటుందో అందరికీ తెలిసే ఉంటుంది కదా. నైటీలో చాలా లావు కనబడుతూ ఉన్నాను కదండి నేను. నైటీ వేసుకుంటే అలానే ఉంటుంది. అందుకే మగవారికి నైటీ అయితే ఇష్టం ఉండదు అనేసి అనిపిస్తుంది నాకు. ఇంక ఇక్కడైతే మేము కూడా రెడీ అయ్యి వచ్చేసాము. ఇప్పుడు టైం వచ్చేసి ఎంత అవుతుంది అనుకుంటున్నారు? ట్వెల్వ్ అయితే అవుతుంది. ఇంకా చర్చికి వెళ్దాము అనేసి మేము నలుగురం కలిసి రెడీ అయిపోయామన్నమాట. ఈరోజు మధ్యాహ్నం నుంచి ఈవినింగ్ ఫోర్ ఓ క్లాక్ వరకు అయితే చర్చ్ అయితే ఉంటుంది కాబట్టి గుడ్ ఫ్రైడే రోజు మాత్రమే మనకి చర్చ్ అన్నది మధ్యాహ్నం స్టార్ట్ చేస్తారు. అది ఈవినింగ్ ఫోర్ కల్లా ఎండ్ అయిపోతుంది అనమాట. ఇంక ఇక్కడ మేము వన్కి బయలుదేరి మేమైతే వెళ్ళిపోతున్నాము. మా వారు కొద్దిగా పని ఉంది అనేసి ఆయన తర్వాత వస్తాను అనేసి అన్నారు. ఇంకా బైక్ మీద నేను పిల్లలు అయితే వెళ్ళిపోతూ ఉన్నాము. దగ్గరేలేండి మాకు చింతల బస్తీ, అందుకోసం అనేసి ఇంకా మా వారైతే తర్వాత వస్తాను పని అయిపోయిన తర్వాత అనేసి అన్నారు. ఈలోపు మనమన్నా త్వరగా వెళ్దాము అనేసి త్వరగా అయితే బయలుదేరుతున్నాము. ఎండ అయితే బాగా బీభత్సంగా ఉంది. మధ్యాహ్నం ఈవినింగ్ టైం అవ్వంగానే వర్షం అయితే పడుతూ ఉంటుంది కదా, మరి ఇవాళ కూడా పడుతూ ఉందేమో. అసలుకి ఒక ఆకు కూడా కదలటం లేదన్నమాట. ఇంట్లో ఉన్నంతసేపు బాగానే ఉంటుంది, బయటకు వచ్చాము అంటే మాత్రం అసలుకి ఊపిరాడినట్టుగా ప్రాణం అంతా అదోలాగా అయిపోతూ ఉంటుందన్నమాట. ఇప్పుడు కూడా అదే పరిస్థితిగా ఉంది. నేను కాటన్ డ్రెస్ ఏదన్నా వేసుకుందాము అనేసి అనుకున్నాను, కానీ కాకపోతే ఇదైతే వేసుకొని ఇంకా మేము చర్చికి అయితే వెళ్ళిపోయాము. చర్చ్ బయట మనకి ఎప్పుడు ఇలానే పెడుతూ ఉంటారనమాట. ఈ ఈసారి కూడా ఇలానే పెట్టారు. ఎక్కువగా రోమన్ క్యాథలిక్స్ అయితే ఈ విధంగా పెడతారు, మామూలుగా వేరే వాళ్ళు అయితే ఇలా పెట్టారనమాట.
ఇంకా చర్చ్ లోపల ఇది చర్చ్ లోపల ప్రేయర్ అయితే జరుగుతూనే ఉంది. బయట ఇక్కడ ఎంత గాలి ఉన్నా కానీ సరిపోవట్లేదు, అందుకోసం అనేసి బయట కూడా ఇలా టెంట్ వేసేసి చైర్స్ అయితే వేసేసారు. పిల్లలు బయట కూర్చుండిపోయారు, నేనైతే లోపల లోపలే కూర్చున్నాను. ఇంకా అప్పటికప్పుడే వాతావరణం అయితే ఇలా మార్పు వచ్చేసిందండి. మేము ఇంటికి వచ్చేసే లోపు ఫోర్ థర్టీ అయితే అయింది. ఫోర్ థర్టీ అయిన తర్వాత అక్కడే అయితే వెదర్ అయితే ఇలా ఉందన్నమాట. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత కూడా వర్షం పడుతుందేమో అనేసి అనుకున్నాను, కానీ మేము ఇంటికి స్టార్ట్ అయ్యేటప్పటికే బాగా గాలి అయితే విపరీతంగా వచ్చేసింది అనమాట. ఇంటి దగ్గర వ్యూ అయితే ఇలా ఉండిపోయింది. అప్పటికప్పుడే వెదర్ అన్నది బాగా చేంజ్ అయిపోయింది అసలుకి. అప్పటి వరకు ఎండగా ఉంది, ఊపిరి ఆడకుండానే ఉంది అసలుకి. లోపల చర్చిలో కూర్చుంటే అసలు గాలి ఆడట్లేదు. ఆ ఫ్యాన్లు అయితే చూసారు కదా ఎంత పెద్దగా ఉన్నాయి, అయినా గాలి అయితే రావట్లేదు. ఇంకా అలా కూర్చొని ఇంకా వామిటింగ్ వచ్చేటట్టు ఉందనేసి నేను బయటకైతే వచ్చేసి ఇంకా బయట అయితే కూర్చుండిపోయాను. ఇక ఇంటికి వచ్చిన తర్వాత చూడండి వర్షం అయితే ఎలా పడిందో, అసలు పక్కనున్న మనిషి కూడా కనపడకుండా గాలి వాన అలా అయితే వచ్చేసింది అనమాట. ఇంకా మా ఇంటి పక్కన పక్క బిల్డింగ్కి వెళ్ళేసి ఇంకా ఇలాగా వీడియో అయితే షూట్ చేశాను అనమాట. మనకు బిర్లా మందిర్ కానీ అంబేద్కర్ స్టాచ్యూ కానీ అసలు ఏమన్నా కనపడుతున్నాయేమో చూడండి. ఫస్ట్ స్టార్టింగ్లో అయితే పక్కన ఉన్న మనిషి కూడా పడలేదు, కనపడలేదు అనమాట. అంత వర్షం అయితే పడింది. ఈ వర్షాలు ఏంటో అసలుకి ఇలా పడుతున్నాయి, నాకైతే ఏం అర్థం కావట్లేదు. మార్నింగ్ అంతా ఎండలు, ఈవినింగ్ టూ త్రీ అయిపోయేటప్పటికైతే వర్షం పడుతుంది.